ఈ ప్రపంచంలో అత్యంత కష్టమైనది ఏమంటే రహస్యాన్ని కాపాడటం, అవమానాన్ని మర్చిపోవటం, సమయాన్ని సద్వినియోగం చేసుకోవటం. అలాగే మాట్లాడటం కన్నా ఓపిగ్గా వినటం కష్టం. వినటం కన్నా దానిని స్వీకరించటం. అన్నీ మర్చిపోయి సంతోషంగా ఉండటం అన్నింటికన్నా పెద్ద కష్టం. మాటలో మెత్తదనం ఉండాలని, నాలుక ప్రవర్తనలో సున్నితత్వం ఉండాలని హృదయం ఎముకల లేకుండా సృష్టించబడ్డాయి. అందుకని నాలుకతో కఠినమైన మాటలు మాట్లాడి సున్నితమైన హృదయాన్ని బాధపెట్టకండి. మళ్ళీ ప్రయత్నించటానికి ఎప్పుడూ భయపడవద్దు. ఈసారి మొదటినుంచీ కాదు, అనుభవంతో ప్రారంభిస్తారు. అలాగే వినయమనే తలుపు చాలా చిన్నది. లోపలికి రావాలంటే వంగాల్సిందే. అర్ధలేని ఆవేశం, అవసరంలేని ఖర్చు, పనికిరాని పొగరు, పనికి మాలిన ఆలోచనలు, లక్ష్యంలేని జీవితం, విచక్షణలేని మాటలు, వీటితోనే మన జీవితాలు నాశనమవుతున్నాయి.